హలో, మళ్ళీ సంధానం ఇచ్చిన వాళ్ళు అక్కడ చదవండి మా ఒకరు. టైం లేదు చదివేదానికి. నెక్స్ట్ సంవత్సరానికి మనం ఎంకరేజ్ చేయాలా?
తోసుకోకండి, తోసుకోకండి, నిదానంగా, నిదానంగా. భోజనాలు నిదానంగా తినండి. మధ్యలో ఉంది, మీరు ఒకరి మీద పడకండి.
శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో గోపిరెడ్డి ఉదయ్ కుమార్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా.
తోసుకోకండి, తోసుకోకండి.
ఏం పొద్దున రామంటే బరువా?
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంతో సమానంగా ఉన్నాయి. ఆహా! ఏయ్! ఏయ్! లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఏడో జత బయలుదేరి రావాలి. 8, 9 మంచి కాంపిటీషన్ జతలే. మామ అల్లుళ్ళ సవాలే. ఆహాహా! నాలుగో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గోపిరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి, ఉదయ్ కుమార్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుట. ఆహా! భయమా, భయమా? నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? ఏయ్!
కేక! ఆహాహాహా! ఏయ్! ఏయ్! మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకుని మూడో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గోపిరెడ్డి ఉదయ్ కుమార్ రెడ్డి గారు, గోపిరెడ్డి ఉదయ్ కుమార్ రెడ్డి గారు అయోధ్య నగర్ వారి చేత పోటీలో ఉన్నాయా? కట్టుకుంటారు కాబట్టి రోజు కట్టుకుంటారు. భోగి పండగ రోజు గోనుమాకులపల్లి పండగ రోజు ఇంకోటి ఏదో పెట్టారు. నిన్న మళ్ళా ఆళ్ళగడ్డ దగ్గర పెద్ద దేవలాపురం. ఈ పొద్దుది నాలుగో కటకం. ఈ ఇసుక బండి పొద్దున సాయంత్రం తోలే. ఇసుక బండి తోలితే బాడీ వస్తుంది. మొన్న ఫస్ట్, మొన్న సెకండ్ లేమ్మా, నిన్న ఫస్ట్. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 30 సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక!
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గోటూరు శివ ఎక్కడున్నా నువ్వు తొందరగా సుబ్బారెడ్డి ఎదురుకాడికంటే పోయా బాబు. గోటూరు శివ, గోటూరు శివ తొందరగా నువ్వు సుబ్బారెడ్డి ఎదురుకాడికంటే పో. గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా! ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి 2 నిమిషాల 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాదులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత 12 రౌండ్లు పూర్తిగా లాగి ఐదో స్థానంలో ఉన్నాయి. ఆహా! ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానంతో సమానంగా ఉన్నాయి.
FPS తగ్గుతుంది ఎటేద్దాము?
నీటే నీటే.
ఎంత ఉండాలి FPS? 30 ఉండాలి, 20నే తగ్గుతుంది. అప్ డౌన్ అయితే.
30 20గా 20 లోపల పోతే కట్ అవుతుంది.
కేక!
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 4వ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 2 నిమిషాల 25 సెకండ్లు 5వ స్థానానికి ముందంజలో ఉన్నాయి. గోపిరెడ్డి ఉదయ్ కుమార్ రెడ్డి గారు, Ayodhya Nagar, Proddatur town, Guru oil mill Proddatur వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, కేకా తగ్గదల ఏ బిడ్డ, ఇది కామనూరు గడ్డ, నంద్యాల వరదరాజుల రెడ్డి గారి అడ్డ. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేసుకుని 4వ స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి 5వ స్థానానికి 3 నిమిషాల 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, గోపిరెడ్డి ఉదయ్ కుమార్ రెడ్డి గారు. స్వామి పంతులు పంతులు గొంతులు కలగొట్టినాడు. గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి 10వ రౌండ్లో 4 నిమిషాల 15 సెకండ్లు ముందున్నాయి. కాన్సార్ ఎర్రు పెక్కాలి. మండే ఎండలోనైనా చల్ల చల్ల కాకే నిప్పులపైనైనా కామనూరు ఎర్రు పెక్కాల పార్వేట.
పరంద్ర ఉన్న హాయ్ అన్న. నేను ఏడుస్తావు ఇంటికి
ఎందుకేమో
రేపు? ఏడుంది రేపు నీకు?
కాలేదు మా దరిద్రం.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి ఆ చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే ఐదో స్థానంలో కొనసాగుతారు.
చాలా ఒక కాడి తెచ్చావా?
గోపిరెడ్డి ఉదయ్ కుమార్ రెడ్డి గారు అయోధ్య నగర్ వారి జత పోటీలో ఉన్నాయా?
నెక్స్ట్ కార్డు తెచ్చావా?
ఆహాహా, సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా పొజిషన్ అయినా నేను దిగనంత వరకే.
మీ బామర్ది పోతానులే.
మా బామర్ది ఎవరు?
Once step in,
మా బామర్ది ఎవరు సావి?
history repeat. తగ్గేదేలా.
కాదు చాలా ఈ కాడ అయిపోయినా తీచావా? కాడ అయిపోయినా దీని మళ్ళీ వద్దాం.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 35 సెకండ్లు వెనుకబడి తిరిగి ఒక్కంగుళము లాగితే ఐదో స్థానంలో కొనసాగుతారు. గోన నరసింహారెడ్డి గారు కోటకందుకూరు వారి జత రావాలి. ఆహాహాహా. చూడప్ప సిద్ధప్ప, నాకు కొంచెం తిక్కుంది, దానికి లెక్కుంది. 4 నిమిషాలు నేను సింహంలాంటోనే, అది గడ్డం గీసుకోదు, నేను గడ్డం గీసుకుంటా. మిగతావన్నీ సేమ్ టు సేమ్. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 3 నిమిషాల సమయం. రమణ లోడెత్తాలరా, చెక్ పోస్ట్ పడుతుంది. కేక. ఆహా. సమయము 2 నిమిషాలు. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 18 నిమిషాల్లో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో స్థానానికి 35 సెకండ్లు. మీకు సమయము 1 నిమిషం.
నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్లి మరల తిరిగి 186 అడుగుల దూరాన్ని లాగాలి. సమయము 30 సెకండ్లు. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 15 సెకండ్లు, 10 సెకండ్లు.
ఈ బాగుంటుంది మూసిపెట్టినాడు.
60 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. ఏడవ జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు.